నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
బయట
తెలిపేయండి వాళ్ళు.
హరి ఓం. ఓం సింహవాహనాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో శ్రీ పోలేరమ్మ ప్రచోదయాత్.
శ్రీమాత్రే నమః. ఓం హైం హ్రీం శ్రీ మహంకాళి మహాశక్తి స్వరూపిణి జగన్మాత శ్రీ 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 పోలేరమ్మ తల్లి దేవస్థానం దశ నవరాత్రుల సందర్భముగా ఈరోజు అమ్మవారికి అన్నపూర్ణాదేవి అలంకరణ జరిగింది. ఫస్ట్ రోజు దీక్ష అలంకరణ, రెండో రోజు వచ్చేసి రాజరాజేశ్వర అలంకరణ చేసినాము. ఈరోజు మూడో రోజు వచ్చేసి చేసినాము. ప్రతిరోజు ఉదయము మహంకాళి దేవికి ఈ ఆలయ కమిటీ వాళ్ళ ద్వారా ఆధ్వర్యంలో ప్రతిరోజు ఉదయం మంగళ స్నానము, పంచామృత రుద్రాభిషేకము, తర్వాత మంగళహారతి, మహానైవేద్యము, సాయంత్రం వచ్చేసి రోజు ఒక అలంకరణ చేసి అమ్మవారికి 9 గంటలకు వచ్చేసి నక్షత్ర హారతి, కుంకుమ పూజ కార్యక్రమము మంత్రం చేయబడును. ఈ 9 రోజులు అమ్మవారి ప్రత్యేకత కలిగిన వారు ఎవరికన్నా వివాహం కాని వాళ్లకు, సంతానం లేని వారికి, తర్వాత ఏదన్నా దోష నివారణలు ఉన్న వారికి, దోషం రాహుకాల దోషం, ఏ దోషం ఉన్నా కూడా ఇక్కడ ఒక 41 రోజు అమ్మవారికి మండల ప్రదర్శన చేసి తర్వాత ముడుగులు కడితే గనక ఈ అమ్మవారికి వాళ్ళు అనుకునే కోరికలు తీరుతాయని. ఇది ఇప్పుడు నిర్మించిన దేవస్థానం కాదు, పూర్వం నుంచి ఇది ఉండే దేవాలయము. తర్వాత ఇది పునరావస్థలో ఉండగా వీళ్ళు కమిటీ వాళ్ళందరూ ముందుకు వచ్చి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసి కొంచెం మళ్ళీ చిన్న కమిటీ చేసి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసినారు. కాబట్టి ఈ అమ్మవారికి ఉండే ఆ ఫలితం వల్ల ఎవరైనా కానీ ఏమైనా కానీ ఎక్కడైనా కానీ వచ్చిన వాళ్ళందరికీ అనుకున్న పనులు కోరుతాయని ఈ అమ్మవారి ప్రతిజ్ఞ చేసి మేము అనుకూలంగా నిత్య కళ్యాణము పచ్చ తోరణంలా ఈ అమ్మవారికి రోజు మంగళహారతి, మహానైవేద్యము, కుంకుమ పూజ, నక్షత్ర హారతి చేయబడిన.
100 సంవత్సరములు పైబడినటువంటి ఈ యొక్క దేవాలయము పునరుద్ధరణ కార్యక్రమము 2024 ఏప్రిల్ 26వ తేదీన పునఃప్రారంభం జరిగింది. అంతకుముందు అమ్మవారు దిగువన ఉండి కొంచెం ఇబ్బందుల్లో ఉండింది కాబట్టి దాన్ని అందరం కమిటీ ద్వారా ఈ యొక్క దేవాలయాన్ని పునరుద్ధరణ చేయడం జరిగింది.
దురావస్థలో ఉంది కాబట్టి.
ఈ యొక్క దేవాలయంలో అనుకున్నటువంటి వాళ్లకు అనుకున్న విధంగా ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ నెరవేరుతూ అమ్మవారి యొక్క విశిష్టతను చాటుకుంటూ అమ్మవారు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క దేవాలయానికి ఇచ్చేసి ప్రతి ఒక్కరూ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మరి మరి కోరుకుంటున్నాం. నేను కమిటీ ద్వారా సెక్రటరీగా ఉన్నటువంటి బి రామ్ గోపాలరావును.